Praise the Lord. ఈరోజు వాక్యాంశము జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం. నీ హృదయమందు సహోదరుల్లో ఎవరికిని కీడు చేయ తలచుకుడి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. క్రైస్తవుడా, నీ హృదయ స్థితి ఎలా ఉంది? మరి ఒక్కసారి ఈరోజు నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ప్రభు నీతో ఈరోజు సూటిగా మాట్లాడుతున్నారు. జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం నుంచి ఆయన చెప్తున్నారు కదా, నీ హృదయమందు సహోదరుల్లో ఎవరికిని కీడు చేయ తలంచకుడి అని ఎంతో వివరంగా ప్రభు మాట్లాడుతున్నారు. కాబట్టి క్రైస్తవుడైన నీవు నీ సహోదరుల్లో ఎవరికి కూడా కీడు చేయాలన్న ఆలోచన నీలో ఉండకూడదు. ఒకవేళ అటువంటి ఆలోచన ఏదైనా ఉంటే ఇప్పుడే నీవు విడిచిపెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే క్రైస్తవుడైన నీవు క్రీస్తు వలె అన్ని విషయాల్లో ఉండాలి. క్రీస్తు ఎలాగైతే ఇతరులకు కీడు చేయాలని ఆలోచించాడు కదా, ఆయన ఇతరులను ప్రేమిస్తాడు, ప్రేమించే మనసు ఆయనది. అటువంటి ప్రేమించే మనసు నీవు కూడా కలిగి ఉండాలి. నీ తోటి సహోదరి సహోదరుల పట్ల నీవు కీడు చేయాలన్న ఆలోచన, అటువంటి మనసు ఉండకూడదు. వారి మీద ద్వేషము, అసూయ, కోపము ఇటువంటివి ఏమీ కూడా నీలో ఉండకూడదు. క్రైస్తవుడా, నీ జీవితము, తలంపులు, ఆలోచనలు, ప్రవర్తన, మాట తీరు, నీ పద్ధతి, నీ హృదయ స్థితి కూడా క్రీస్తుకి ఘనత తెచ్చే విధంగానే ఉండాలి. ప్రతిదీ కూడా ఆయనకి ఇష్టమైన విధంగా ఉండాలి. నీ జీవితం ఎప్పుడూ కూడా క్రీస్తుకి అవమానం తెచ్చేదిగా కాకుండా ఆయనను మహింపరిచేదిగానే ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అందుకే చాలా వివరంగా జెకర్యా గ్రంథం నుంచి ఆయన నీ హృదయమందు కూడా కనీసం సహోదరులు ఎవరికి కీడు చేయకూడదు, అనగా నీ ఆలోచనలో సైతం నీ సహోదరునికి కీడు చేయాలని నువ్వు అనుకోకూడదు. నీ తోటి సహోదరి సహోదరుని నువ్వు ప్రేమించగలగాలి. అంతేకాదు, నూతన నిబంధనలో ప్రభు ఇచ్చిన ఆజ్ఞ అదే కదా, మరి నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలని ప్రభు చెప్తున్నారు. కాబట్టి మరి నీ పొరుగువారు అనగా నీ తోటి సహోదరి సహోదరులే కదా, వారిని నువ్వు ప్రేమించే విధంగానే ఉండాలి. వారికి కీడు చేసే విధంగా, హాని చేసే విధంగా నీ తలంపుల ఆలోచనలు కూడా ఉండకూడదని ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే కనిపించే నీ తోటి సహోదరి సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతే కనిపించని నీ ప్రభుని ఎలా ప్రేమించగలుగుతావు? కేవలం నిన్ను నేను ప్రేమిస్తున్నాను ప్రభు అని చెప్పుకుంటే సరిపోదు కదా. నీ తోటి సహోదరి సహోదరులు కష్టంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి నువ్వు సహాయం చేసే స్థితిలో ఉండాలి. వాళ్ళు ఆకలిగా ఉన్నప్పుడు నువ్వు వారికి భోజనం పెట్టే స్థాయిలో ఉండాలి. ప్రభువు అందుకే అంటున్నాడు, మిక్కిలి అల్పుడైన ఈ నా సహోదరుడికి పెడితే నాకు పెట్టినట్లే అంటున్నాడు ఆయన. కాబట్టి నీ తోటి సహోదరి సహోదరులకి నీవు ఏదైనా సరే చేయగలిగితే అది నీ ప్రభువుకు చేసినట్లే. కాబట్టి ఇప్పటికైనా సహోదరుల విషయంలో ప్రేమ కలిగి ఉండు. మరి ఎవరైనా సరే నీ తోటి సహోదరి సహోదరుల్లో ఎవరైనా సరే అవసరంలో ఉన్నప్పుడు వారి అవసరత తీర్చగలిగేట్లుగా నీ తోచినంత నువ్వు సహాయం చేయగలిగేట్టుగా ఉండు. ప్రభువుకు అదే ఇష్టమని గమనించు. కనీసం మనసులో తలంపుల ఆలోచనలు కూడా వారికి కీడు చేయాలని నువ్వు ఆలోచించకు.
ఎందుకంటే నువ్వు ఏది విత్తితే అదే కోస్తావు. నువ్వు వారికి కీడు చేయాలని ఆలోచిస్తే తర్వాత నీకు కూడా అదే కీడు వర్తిస్తుంది. నువ్వు విత్తిందే కోస్తావని వాక్యం ఉంది కదా. నువ్వు వారిని ప్రేమిస్తే ప్రభు కూడా నిన్ను ప్రేమిస్తాడు. నువ్వు వాళ్ళని క్షమిస్తే ప్రభు కూడా నిన్ను క్షమిస్తాడు. నువ్వు వారికి సహాయం చేస్తే ప్రభు కూడా నీకు సహాయం చేస్తారు. నువ్వు వారికి కీడు చేయాలని ఆలోచిస్తే ప్రభు విషయంలో నీకు కూడా మరి అదే రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సహోదరి సహోదరుల్ని ప్రేమించడం నేర్చుకో. క్రీస్తు ప్రేమను వారికి చూపించు. నీ ద్వారా ప్రభుకి ఘనత వచ్చే విధంగా నీవు జీవించు. క్రీస్తు ప్రేమ నీలో ఉంటేనే ఇతరులు నీలో క్రీస్తు ప్రేమను చూడాలి, నీలో క్రీస్తు సారూప్యాన్ని చూడాలి. అప్పుడే నువ్వు పరలోకం చేరుకోగలుగుతావు. ఆమేన్.